జీవనచదరంగం ధారావాహిక 11వ భాగం. రచన VadapalliPurnaKameswari. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సిరిచందనాకి తాతగారన్నా ఆయన ఉంటున్న జగపతిరాజపురమన్నా చాలా ఇష్టం. ఆ ముచ్చట్లు స్నేహితురాలు మామయ్య కూతురు అయిన మైత్రితో పంచుకుంటూ ఉంటుంది. 10 ఏళ్ల కిందట రైల్వే స్టేషన్లో జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసుల్లా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్లో పక్క కంపార్ట్మెంట్లోంచి 12 ఏళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తుల్నే విడిపించుకొని ప్లాట్ఫామ్ మీదకు దూకేస్తుంది. ఇంతలో ట్రైన్ రావడంతో సిరి తన పేరెంట్స్తో తాతయ్య వాళ్ళ ఊరు చేరుకుంటుంది. అక్కడ ఒకరోజు ఆ కపట సన్యాసులతో షర్మిలను చూస్తుంది. వాళ్ళ గురించి తాతయ్యను అడుగుతుంది. వాళ్ళు ఒక ఆశ్రమానికి చెందిన వాళ్ళని, వాళ్లతో సిరి బాబాయికి పరిచయాలు ఉన్నాయని చెబుతాడు ఆయన. మైత్రికి పాత సంఘటనలు చెబుతూ ఉంటుంది సిరి. బెంగళూరులో రాజావాళ్ల ఇంట్లో పనికి చేరుతుంది శ్యామల. కూతురు షర్మిలను హాస్టల్లో చేరుస్తుంది. ఆశ్రమంలో జరిగే అన్యాయాలను ఎదిరించిన మహర్షి అనే వ్యక్తిని రాజా చంపడం కళ్ళారా చూస్తుంది. పారిపోవడానికి ప్రయత్నిస్తున్న శ్యామలను ఆశ్రమానికి చెందిన వ్యక్తులు చంపేస్తారు. ఆశ్రమం నుండి పారిపోతున్న షర్మిలను రాజారాం దంపతులు ఆదరిస్తారు. ఆశ్రమం అక్రమాలకు వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభిస్తారు. మైత్రి సిరీలు జగపతిరాజపురం వెళ్తారు. అక్కడ రాజా కొడుకు రాఘవతో మైత్రి సన్నిహితంగా ఉంటుంది. రాధత్తయ్య జీవితం గుర్తుకు తెచ్చుకుంటుంది మైత్రి. రాధకు పితృ సమానులైన రామకృష్ణ గారు ఆమె వివాహం ప్రసాద్ అనే వ్యక్తితో జరిపించాలని నిర్ణయిస్తారు. భర్తతో విడిపోయి ఒంటరిగా ఉన్న తన అక్కయ్యను తనతోనే ఉంచుకుంటుంది రాధ. పిల్లల్లేని రాధ గౌరీకి పుట్టిన నాలుగవ సంతానమైన ఆడపిల్లను పెంచుకుంటుంది. ఆ పాపే మైత్రి. సిరికి దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తుంది మైత్రి. మైత్రిని ఒక హోటల్లో చూసిన స్నేహితురాలు రమ్య ఆ విషయం సిరితో చెబుతుంది. ఇక జీవనచదరంగం ధారావాహిక 11వ భాగం వినండి. ఎప్పటిలాగానే బావను చాటుమాటుగా కలుసుకోవడానికి పార్కుకు వెళ్ళింది మైత్రి. అక్కడ రాఘవ ఆమె కోసం ఆత్రంగా వేచి ఉన్నాడు. వ్యాపారం పేరు చెప్పి ప్రేమాయణం సాగిస్తున్నాడో, ప్రేమ పేరు చెప్పి వ్యాపారం కొనసాగిస్తున్నాడో కానీ మైత్రికి మాత్రం బావ అడపాదడపా హైదరాబాద్కు రావడం చాలా ఉత్సాహాన్ని ఇస్తోంది. మొత్తానికి ప్రేమ పేరు చెప్పుకొని చదువుకు శక్తి చెప్తున్నా రంగుల కలల్లో తేలిపోతూ బావ కోసం ఎదురుచూపులు, విందులు, విహారాలు ఎక్కువే అయ్యాయి. మిగిలిన రోజులన్నీ స్నేహితుల మధ్య కాలేజీలో సైతం నిరుత్సాహంగా ఉన్న రాఘవ వచ్చిన కొద్ది రోజులు మాత్రం చాలా ఆనందంగా గడిపేస్తోంది మైత్రి.
చుట్టపు చూపుగా కూడా రాధత్తయ్య ఇంటికి వెళ్ళడు రాఘవ. రాధత్తయ్యకు తమ కుటుంబ ధోరణి నచ్చదని అతనికి స్పష్టంగా తెలుసు. అదీగాక తమ నక్క వినయాలు, అబద్ధాల మాటల్ని ఇట్టే పసిగట్టేస్తుందనే భయం కూడా లేకపోలేదు. యావత్ కుటుంబము ప్రయత్నించి వ్యాపార పార్టీ పేరిట చుట్టాలందరితో సహా రాధ కుటుంబాన్ని పిలవడంలోని అంతరార్థమే రాధా ప్రసాద్ మనసుల్లో కొంత చోటు సంపాదించడం. అలాగైనా ఆమెకు వాళ్లపై సదభిప్రాయం ఏర్పడితే ఆనవాయితీగా పిల్లను అడగవచ్చన్నదే వారి ఉద్దేశం. అయితే ఆ ప్రయత్నం పెద్దగా ఫలించలేదు. రాధ ఎప్పటికి మళ్ళీ పార్టీలో అప్పటికి కావలసిన పలకరింపులకే పరిమితమై వారితో ముభావంగా గడిపిందే కానీ వారి వైభవం చూసి ఉబ్బి తబ్బిబ్బై పోలేదు. అట్టి పరిస్థితుల్లో రాధ ఇంటికి వెళ్ళి అభాసు పాలైతే మైత్రి కూడా దక్కదన్న భయం మరో పక్క వేధించడంతో ఆపాటి జాగ్రత్త తీసుకుంటాడు రాఘవ. స్వంత అత్తయ్య గౌరీ ఇంటికి వెళ్ళడం, అక్కడే బస చేయడం జరుగుతూ ఉండేది. అన్నయ్యల ద్వారా మైత్రికి తన రాకను, కలవడం మొదలైన కబుర్లన్నీ తెలియడం జరుగుతూ ఉంటుంది. కొద్ది నెలలుగా జరుగుతున్న ఇంట్లో మాత్రం ఇది తెలియకుండా జాగ్రత్త పడ్డం, అమ్మతో అబద్ధం ఆడడం అలవాటైపోయింది మైత్రికి. చదువు మానేసింది, అబద్ధాలు మొదలుపెట్టింది. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళడానికి వెనుకాడకుండా తయారైంది. ప్రేమ ఎన్ని పనులనైనా చేయిస్తుంది. ఎప్పుడూ ఖరీదైన దుస్తుల్నే ధరించడం, స్టైల్గా తయారవ్వడం రాఘవకి అలవాటు. ఆ హంగులతోనే మైత్రి మనస్సుని దోచేశాడు. అందులో మోసం చెయ్యాలన్న ఉద్దేశం లేకపోయినా అది నిశ్చలమైన ప్రేమ మాత్రం కాదు. ఇంటిలిపాది కలిసి చేసిన వ్యూహాత్మక ప్రణాళిక. అది మైత్రికి అర్థమవలేదు. పార్కుల్లో తిరగడాలు, గంటల తరబడి కూర్చొని కబుర్లు చెప్పుకోవడాలు, ఇలా రోజులు గడిచిపోతున్నాయి. మైత్రి చేతిని తన చేతిలోకి తీసుకుని ముద్దాడుతూ అన్నాడు రాఘవ. పువ్వు విరిసినట్లు పులకించిపోయింది మైత్రి. అంతలోనే అతడి స్వరంలో మార్పు వచ్చింది. భురుగుటి ముడుస్తూ, నువ్వు చేసిన పని నాకేమీ నచ్చలేదు మైత్రి. ఒక నెల నేను కనిపించకపోయేసరికి ఎన్ని పెద్ద పెద్ద మార్పులు వచ్చేశాయో. నా మనసులోని భావాలన్నీ ఇప్పుడు నేను నీకు చెప్పేస్తాను. నిన్ను నా ఇంటి మహారాణిని చేయాలని అనుకున్నాను. అందుకే ఫారిన్ ట్రిప్ వెళ్ళి వచ్చాను. తీరా వచ్చి చూసేసరికి నువ్వు హీనమైన ప్యూన్ ఉద్యోగంలో చేరడం గురించి విన్నాను. నా మనసు బాధతో విలవిల్లాడింది, కోపంతో దహించుకుపోయింది. విన్న వెంటనే నాకెంత బాధ కలిగిందో తెలుసా? అయినా అంత గారాబంగా పెంచిన మీ అమ్మ అసలెందుకు ఈ పని చేసింది? మన జీవితం గురించి నేనెన్ని కలలు కన్నానో తెలుసా? మీ అమ్మ మనస్తత్వం తెలుసును కాబట్టి ఇంకా ధైర్యం చేయలేదు. కానీ లేకపోతే మా అమ్మ నాన్నలతో మీ ఇంటికి వచ్చి పిల్లనివ్వమని అడిగేవాళ్ళం.
నువ్వంటే మా వాళ్ళకి అంత ఇష్టం. నువ్వు వాళ్ళ రక్తానివి కదా. ఆ రక్త సంబంధం లాగకుండా ఉంటుందా? మన మందుల ఎగుమతుల వ్యాపారానికి నువ్వే రాణివవుతావు. నిన్ను మేనేజింగ్ డైరెక్టర్ పదవిలో కూర్చోబెట్టాలని నేను అనుకుంటూ ఉంటే నువ్వేంటో ఈ చిన్న పనిలో చేరావు. అసలు ఇలాంటి పని చేయవలసిన కర్మ నీకేముంది? ఇలాంటి తప్పుడు సలహా అసలు ఇచ్చింది ఎవరు? ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావు? నాతో జీవితం పంచుకోవాలనుకుంటున్న నువ్వు ఇలాంటి నిర్ణయానికి ఎలా ఒప్పుకున్నావు? మీ అమ్మ బలవంతమా? మీ అమ్మ ఆలోచనలన్నీ అలాగే ఉంటాయి. ఎప్పుడూ ఉన్నతంగా ఆలోచించదు. దానికి గడిచిన రోజులే ఉదాహరణ. తన ఉద్యోగం నాటి నుండి మా ఇంట్లో ఉండమని మా నాన్న అడిగినా ఒప్పుకోలేదట. మా నాన్న అంటే మీ అమ్మకి మొదటి నుంచి ఇష్టం ఉండేది కాదు. అన్నయ్య అన్న గౌరవం కూడా లేకుండా ఆనాడు హైదరాబాద్లో తను ఉద్యోగంలో చేరడానికి వచ్చినప్పుడు మా కుటుంబం అక్కడే ఉన్నా మీ అమ్మ వెళ్ళి వాళ్ళ పిన్నిగారింట్లో ఉంది. ఆ విషయంలో మా నాన్న ఎప్పుడూ బాధపడుతూ ఉంటారు. మా చెల్లెలంటే నాకు చాలా ఇష్టం. దానికి చిన్ననాటి నుండి అన్ని కష్టాలే. తల్లిపోయి కష్టాల్లో బతికారు. ఈ అత్యవసర బతుకుల ఉద్యోగాలు ఎందుకు, దాన్ని హాయిగా ఉండనివ్వండి అని బాబాయ్యతో చాలాసార్లు చెప్పాను. అయినా మా బాబయ్య వినలేదంటూ మా నాన్న బాధపడిన రోజు లేదు తెలుసా మైత్రి. అన్నయ్య అని అనుకోకుండా మీ అమ్మ మా నాన్నను ద్వేషించిందే కానీ మా నాన్నకు ఎప్పుడూ చెల్లెల మీద ప్రేమే. ఆయనకు నీ కన్న తల్లైన సొంత తోబుట్టువు గౌరీ ఎంతో బాబయ్య కూతురైన రాధత్తయ్య అంతే. మన కుటుంబాలు కలవాలంటే మనం ఒకటవ్వాలి మైత్రి. నేను నిన్ను పెళ్లి చేసుకుని మహారాణిలా చూసుకుంటూ ఉంటే కళ్ళారా చూస్తే అప్పుడు మీ అమ్మకు మా కుటుంబం గురించి అసలు నిజం అర్థమవుతుంది. రుజువైందంటే నమ్ముతుంది. కూతురు సంతోషంగా ఉందని సంబరపడుతుంది. ఏమంటావు అన్నాడు రాఘవ. సూర్యకాంతి కిరణాలకు హిమం కరిగిపోయినట్లు రాఘవ అన్న ఆ మాటలకు మంచల్లే కరిగిపోయింది మైత్రి. ప్రేమ గుడ్డిదని ఊరికే అనలేదు. ప్రేమలో మునిగిపోయిన ఆ కళ్లకు ఆ క్షణంలో ఆ కుటుంబమంతా ఆకాశమంత ఎత్తుగా కనిపించారు. రెండు చేతులు పెనవేసుకుని మాటలు సాగిపోగా ఏదో తెలియని తీయని అనుభూతితో కన్నె వయస్సు ఉరకలు వేసింది. మైత్రి అణువణువులోనూ రక్తం వేగంగా ప్రసరించింది. కలల ప్రపంచంలో ఆ అందాల జీవితం తనకు ఒక బంగారు చిత్రంగా కనపడసాగింది. ఊహల్లో తేలిపోతోంది. ఎప్పుడూ కష్టపడుతూనే పైకి రావాలని ఉంటుంది అమ్మకి. అది తన ఆలోచన. అందరము అలాగే ఉండవలసిన అవసరం లేదు. అన్నేసి కష్టాలు పడకుండానే సంతోషం సంపదలు పొందగలిగే దారులున్నాయని తాను తెలుసుకోదు, ఎవరైనా చెప్పినా వినదు మనసులో అనుకుంది మైత్రి. అమ్మ మీద కూడా కోపం వచ్చేంతగా ఆ ప్రేమ మత్తులో పడిపోయింది.
నాకు నీ మీద ఉన్నంత ప్రేమ నీకు నా పైన ఉందని నా మనసుకు తెలుసు. నన్ను కావాలనుకుంటున్నావా? నా మనసుకు సంబంధించినంత వరకు ఎప్పుడైతే నేను నిన్ను చూశానో అప్పుడే నువ్వు నా దానివయ్యావు. నా మనసంతా నిండిపోయావు. నిన్ను నా గుండెల్లో దాచుకోవడం కోసం, నీ మనసు నొప్పించకుండా ఉండడం కోసం, ఆ నమ్మకం నీకు సంపూర్ణంగా కల్పించాలనే నేను ఇంత వివరంగా మునుపెన్నడూ చెప్పలేదు. ఇప్పుడు చెప్పు మైత్రి, నా మీద నీకు ఆ నమ్మకం ఉందా? నన్ను నమ్ముతున్నావా? నా దానివి కావాలని నీ మనస్సు అంతే బలంగా కోరుకుంటుందా? అయితే నేను చెప్పింది జాగ్రత్తగా విను మైత్రి. మనం ఎవరికీ చెప్పకుండా పెళ్ళి చేసేసుకుందాం. అదొక్కటే మనకిప్పుడున్న మార్గం. పెద్దల వేర్పాట్ల కోసం మన ప్రేమను బలి చేయాలా? పెళ్ళైపోయి మనం హాయిగా ఉన్నామని తెలిసాక ఎవ్వరూ ఏమీ అనరు, అందరూ సంతోషిస్తారు. కోపం నమ్మకంగా మారుతుంది, ఆవేశం ఆప్యాయత అవుతుంది. మీ అమ్మా నాన్నలతో చెప్పి వారు ఒప్పుకోవడం కోసం వేచి ఉంటే మనం ఎన్నటికీ ఒకటవ్వలేం. ఆమెకి మేమంటేనే ద్వేషం. ఇక నేను కావాలో వద్దో నీ చేతుల్లోనే ఉంది. నువ్వు వద్దనుకుంటే నాకు చావు తప్ప వేరే మార్గం లేదు అంటూ కళ్ళను తుడుచుకుంటూ మరో భావోద్వేగ బ్లాక్మెయిల్ బాణం విసిరాడు రాఘవ. పెళ్లి విషయంలో వెంటనే అప్పటికప్పుడు ఏమీ చెప్పలేకపోయినా, అలా అనకు బావా, నువ్వు లేకపోతే నేను అసలు బతకలేను అంటూ రెండు చేతుల్ని అతని చుట్టూ పెనవేసుకుపోగా అతని గుండెల మీదకి ఒరిగి ఆ గుండెల్లోకి మొహం దాచేస్తూ కన్నీళ్లు కారుస్తూ అంది మైత్రి. ఆపై అతని భుజం మీద తలవాల్చి, నువ్వు ఎలా అంటే అలాగే చేద్దాం బావా, నన్ను ఏం చేయమంటావు అంది. ఆ మాట అతనికి చాలు. ఆమె మనసును ఇప్పుడు పూర్తిగా చదివాడు. అది పూర్తిగా అతనికి బందీ అయిందని గ్రహించాడు. ఇక తనని ఎలా ఆకట్టుకోవాలో బాగా తెలిసిన రాఘవ ఇక పెళ్లి మాట అప్పటికి కట్టిపెట్టి మాట మార్చాడు. మైత్రి, నాకు నిన్న రాత్రంతా నిద్ర పట్టలేదు తెలుసా? ఇలా నీతో పార్కుల్లోనూ రోడ్ల మీద మాట్లాడుతుంటే నాకు మనస్కరించట్లేదు. నువ్వు నా మనస్సంతా నిండిపోయి ఉన్నావు. నీతో సంతోషాలన్నీ పంచుకొని ముద్దు మురిపాలతో ఆనందంగా ఉండాలన్నదే నాకు జీవితంలో ఉన్న కోరిక. అయితే నన్ను పూర్తిగా నమ్ముతావో లేదోనన్న భయం మరోవైపు నన్నెప్పటికప్పుడు దహించేస్తోంది. నాతోటి వస్తావా మైత్రి? దీనంగా అడిగాడు రాఘవ. అదేంటి బావా అలా అడుగుతున్నావు? నా జీవితం నీ జీవితంతో ఎప్పుడో ముడిపడిపోయింది. ఇకపై నేను జీవించేదైనా మరణించేదైనా నీతోనే. మనిషినైతే ఇక్కడ ఉంటున్నానే కానీ మనసంతా నీ చుట్టూనే తిరుగుతోంది. చదువు మీద కూడా అసలు ధ్యాస పెట్టలేకపోతున్నాను. నీకు దూరంగా ఉంటూ నేను మాత్రం సంతోషంగా ఉన్నాననుకుంటున్నావా? బేలగా అంది మైత్రి.
నువ్వు నన్ను నమ్ముతున్నావా మైత్రి? అది చాలు నాకు. నేను చెబుతున్నది నీకు నమ్మశక్యంగా ఉందంటే అదే నాకు పరమానందం. నేను నిన్ను కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటానన్న నమ్మకం నీకుందా లేదా? అలా నీ నమ్మకాన్ని గెలుచుకోలేకపోయానంటే నేను బ్రతికి ఉండడం ఇక అనవసరమని రోజు అనుకుంటాను మైత్రి. భావుకతతో అన్న రాఘవ మాటలకు ధారాపాతమైపోయాయి మైత్రి కళ్ళు. అయితే రేపంతా నువ్వు నాతోటి గడపాలి. నేను నీకు మన వ్యాపార విషయాలన్నీ చెబుతాను. నీకోసం నేనేం తెచ్చానో తెలుసా? ఇప్పుడు కాదు, రేపు నువ్వే చూదువు గాని. నేను వ్యాపార విషయమై రేపు ఉదయాన్నే ఒక డీల్ మాట్లాడుకున్నాక 10:30 నుంచి మళ్ళీ రాత్రి ఊరికి బయలుదేరే వరకు ఫ్రీగానే ఉంటాను. ఈ ఊళ్ళో ఉన్న రోజంతా నీతో గడపాలని ఉంది. వస్తావు కదూ? ఇది వరకు ఒకసారి వచ్చావే, అదే బసేరాలో ఉంటాను. ఎంచక్కా బోలెడు కబుర్లు చెప్పుకోవచ్చు. మళ్ళీ మరో 2-3 నెలల వరకు నేను హైదరాబాద్ రాలేను. నాకు లండన్, పారిస్లో పనులున్నాయి. విదేశాలకు వెళ్ళాలి. అక్కడ మన డీలర్లతో పనులు ముగించుకొని రావాలి. నిన్ను వదిలి 2 నెలల పైన ఎలా ఉండాలో అర్థం కాక తమ్ముణ్ణి పంపించమని నాన్నతో చెబుతున్నాను. కానీ వాడికి ఇంకో పనుంది. నేనైతే ఫారిన్లో చక్కగా డీల్ చేయగలనని ఆయన అంటున్నారు. ఒకరోజు నీతో గడిపి ఆ తీపి జ్ఞాపకాలను తీసుకుని వెళ్ళాలని ఉంది. నాకు ఆ భాగ్యం కల్పిస్తావా మైత్రి? ఆర్తిగా అన్నాడు రాఘవ. వస్తాను బావా, నువ్వెక్కడికి రమ్మన్నా నేను రావడానికి ఆలోచించను. ఈ జీవితమే నీది అనుకున్నాక ఆలోచన ఎందుకు? కానీ నాకెందుకో కొంచెం భయంగా ఉంది. ఆఫీసులో చేరడానికి అపాయింట్మెంట్ ఆర్డర్ రావడానికి మరో వారం పడుతుంది. ఈలోపు కాలేజీకి వెళ్తున్నాను. కాలేజీ మానేసి రోజంతా అంటే అమ్మకి తెలిస్తే చంపేస్తుంది అంటూ భయం నటించింది. ఏమీ తెలియదు, అన్నీ నేను చూసుకుంటాను. ఎలాగూ మానేసే కాలేజీనే కదా, ఇప్పుడది అంతగా పట్టించుకోదులే హామీ ఇచ్చాడు రాఘవ. ఆ రోజు అకస్మాత్తుగా స్నేహితురాలు కనిపిస్తే మైత్రి సంభాళించిన విషయం జ్ఞాపకం చేసుకుని తనంత కాకపోయినా పరిస్థితిని సంభాళించడం తెలుసు మన మైత్రికి అని లోలోనే అనుకుని సంబరపడ్డాడు రాఘవ. మన ఈ ప్రేమ ప్రపంచంలోకి విచ్చేసిన నా కలల రాణికి స్వాగతం అంటూ మంచం మీద వాలాడు రాఘవ. మొహమాటంగా సోఫాలో కూర్చుంది మైత్రి. ఏంటి డియర్, నువ్వు ఉన్నది నీకు కాబోయే మగటితో. నీ కలల రాకుమారుడి దగ్గరకొచ్చి సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతావనుకుంటే అలా డల్గా ఉన్నావేంటి? ఈ కౌగిలి వెచ్చదనం నీలోని భయాలన్నీ పోగొట్టేస్తుంది, హాయిగా ఉంటుంది. మైత్రిని తన రెండు చేతులతో చుట్టేసి గుండెలకు హత్తుకుని ఆమె ముఖాన్ని ఎత్తి తన రెండు చేతులను తన చేతుల్లోకి తీసుకుని ముద్దాడాడు. నాకు భయంగా ఉంది బావా, ఈరోజు కాలేజీకి రాలేదని తెలిసి అమ్మ ఆరా తీస్తే కనుక అమ్మకి అంతా తెలిసిపోతుంది. అసలే ఆ రోజు రమ్య ఇక్కడే ఇదే హోటల్లో చూసింది. సిరికి తప్పకుండా ఈ పాటికి చెప్పే ఉంటుంది. ఏం గొడవ జరుగుతుందో ఏమిటో అంది భయంగా.
చెప్పేదైతే ఈపాటికే తెలుసుండాలి, అయినా చెబితే చెప్పనివ్వు. ఇక మీదట నేనున్నా నీకు. నిన్ను ఎవరేమన్నా నేను ఊరుకునేది లేదు. నువ్వు నా సర్వస్వానివి. నిన్ను ఒక్క మాట ఎవరైనా ఏమైనా అంటే నేను భరించలేను అంటూ ఉండగానే అతడి కళ్ళల్లో గిర్రున తిరిగిన కన్నీటిని చూసి, ఛాఛా అలా బాధపడకు బావా, నా గురించి నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు అంటూ అతన్ని హత్తుకుంది. అంతే, గట్టిగా గుండెలకు అదిమి పట్టుకొని మైత్రిని భుజాల మీద నుంచి మెడంతా ముద్దులతో నింపేశాడు. మైత్రి అతడి కౌగిలిలో మైమరిచిపోయింది. ఆమె పెదవులను తన పెదవులతో బంధించేశాడు. ప్రపంచమంతా అలాగే ఆగిపోతే బావుండుననిపించింది మైత్రికి. బావా, నన్ను వెంటనే పెళ్లి చేసేసుకో, నేను నిన్ను వదిలి ఉండలేను. తన పెదవుల్లోని అమృతాన్ని అతనికి అందిస్తున్న మైత్రి గారాలు పోతూ అంది. ఇదిగో ఈ ఫారిన్ ట్రిప్ అవుతూనే మనం రిజిస్టర్ పెళ్లి చేసుకుని నేరుగా మీ ఇంటికి వెళ్ళి కాళ్ళ మీద పడదాం, ఆశీర్వదిస్తారు. నేను నీకు బావను, ఆ మాత్రం హక్కు నాకుంది. మన కుటుంబాలు ఎన్నటికీ కలిసి ఉంటే నాకదే చాలు. మన విషయంలో ఎవరేమనుకున్నా ఏమైనా మీ అసలు అమ్మ మా మేనత్త తప్పక సంతోషిస్తుంది. మీ అమ్మకు కోపం వచ్చినా మనం అంచెలంచెలుగా ఎదగడం చూసి అన్నీ మర్చిపోతుంది. మైత్రి, నిన్ను వదిలి నాకు వెళ్ళాలని లేదు. కౌగిట్లో ఉన్న ఆమెను మరింత తన బిగిన బంధిస్తూ అన్నాడు. భయం తగ్గి మామూలవడమే కాకుండా రాఘవ మాటలతో మంత్రముగ్ధురాలైపోయింది మైత్రి. మైత్రి, నాకు బహుమతి ఇస్తావా? అడిగాడు రాఘవ. ఏంటి బావా? ఏమీ లేదు. నా ఈ 3 నెలల ఫారిన్ ప్రయాణం విజయవంతంగా సాగాలంటే నువ్వు నా వెంట ఉన్నట్లు నా మనసుకు అనిపించాలి. అందుకు అందుకు అంటూ ఆమె ఓణిని తొలగించాడు. బావా, పెళ్లి కాకుండానే ఇవన్నీ తప్పు బావా మొహమాటంగా అంటూనే అతని గుండెల్లో మొహం దాచేసింది. చూడు, నీకు కావాలనే ఉంది. రేపు పెళ్లి చేసుకోబోయేవాళ్ళం, ఒకటవ్వబోయేవాళ్ళం. ఈరోజు మనకింతటి అవకాశం దేవుడిచ్చాడు, తప్పేముంది? నా దానివైన నిన్ను ఈ మాత్రం కోరకూడదా అన్నాడు. అంతే, రాఘవను అల్లుకుపోయింది మైత్రి. రెండు శరీరాలు ఒకటయ్యాయి. మైత్రి బుగ్గలు కెంపుల మొగ్గలయ్యాయి. రాఘవ ప్రేమ సముద్రంలో మునిగి తేలిపోతోంది. మొదటి అనుభవంలోని మాధుర్యాన్ని మనసు నిండా నింపుకొని ఇంటికి బయలుదేరింది. తొందరగా వచ్చేస్తావు కదా బావా? ఇంటికి తీసుకెళ్ళి వీధి చివర దింపుతున్న రాఘవ మొహం చూసి బెంగగా అడిగింది. పని అవ్వడమే తడవు, రెక్కలు కట్టుకుని నీ ఒడిలో వాలాల్ని నాకు మాత్రం లేదు. అసలు మన భవిష్యత్తు కోసం కాకపోతే ఈ ప్రయాణం మీద నాకస్సలు ఆసక్తే లేదు. నా దేవతను అందాల మేడలో కాలు కందకుండా చూసుకోవాలంటే నేను ఎంతో సంపాదించాలి. అందుకోసం ఈ ప్రయాణం అవసరం అన్నాడు.
మబ్బుల్లో తేలిపోతున్నట్లు అనిపించింది మైత్రికి. నువ్వు కలలు కంటూ హాయిగా ఉండు, నేను త్వరలో వచ్చేస్తాను హామీ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది జీవన చదరంగం ధారావాహిక 12వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.